Hi friends, welcome to daughter food curry club. ఈరోజు మన డాటర్ ఫుడ్ కర్రీ క్లబ్లో టేస్టీ sorakaya pachadi అండి. ఇలా సొరకాయతో కర్రీ కాకుండా ఇలా పచ్చడి చేశారంటే సూపర్గా ఉంటుంది. సో తప్పకుండా ఈ పచ్చడిని ట్రై చేయండి. ఓకే, ఇంకా లేట్ చేయకుండా ఈ పచ్చడి చేసుకునే విధానం చూద్దాం. ముందు ఒక కడాయి తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వేయించుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేయించుకొని మరొక గిన్నెలోకి తీసుకోవాలి. మళ్ళీ అదే కడాయి పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకొని, నూనె వేడయ్యాక కొద్దిగా జీలకర్ర అండ్ పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి అయితే మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే వేసుకున్న పచ్చిమిర్చి కారం లేదండి, సో అందుకే నేను ఎక్కువ క్వాంటిటీ పచ్చిమిర్చి వేసుకున్నాను. ఈ పచ్చిమిర్చిని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా పచ్చిమిర్చిపై అలా తెల్లగా వైట్ కలర్లో వచ్చిందో అలా వేయించుకుంటే పచ్చివాసన పోతుంది. ఇప్పుడు ఆ పచ్చిమిర్చిని మరొక గిన్నెలోకి తీసుకొని మళ్ళీ అదే కడాయిని పెట్టుకొని ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఆయిల్ కొద్దిగా వేడయ్యాక sorakaya ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఆ sorakaya ముక్కల్ని యాడ్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకోండి. sorakaya ముక్కలు పచ్చివాసన పోయేంత వరకు అలా మధ్య మధ్య కలుపుతూ మూత పెట్టుకోవాలి. ఇదిగో sorakaya చూడండి, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వీటిని మరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించిన పల్లీలు అండ్ పచ్చిమిర్చిని ఒక మిక్సీ జార్ తీసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇంకా రోలు ఉంటే మాత్రం రోట్లో నూరండి, చాలా బాగుంటుంది ఇక ఈ పచ్చడి. సో ఇందులో ఒక 2-3 వరకు వెల్లుల్లి వేసి గ్రైండ్ చేయండి. మెత్తగా చేయొద్దు, అలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఇదిగో ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న sorakaya ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి ఒక రౌండ్ ఇలా గ్రైండ్ చేసి చేయనట్లుగా ఇలా చేసి వెంటనే ఆపేసేయాలి. ఎక్కువ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు. అలా మనం తిన్నప్పుడు అలా ముక్కలు ముక్కలు అలా తగలాలి మనకు, సో బాగుంటుంది. అందులో మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. వేసుకొని ఇలా ఒక్క రౌండ్ ఇలా గ్రైండ్ చేసి వెంటనే ఆఫ్ చేసేయండి.
ఇదిగో ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కచ్చపచ్చగా చూడండి, చిన్న చిన్న ముక్కలు కనిపిస్తున్నాయి కదా sorakaya ముక్కలు. ఇలా ముక్కలు ఉండేటట్లు గ్రైండ్ చేసుకోవాలి. మెత్తటి పేస్ట్ లా గ్రైండ్ చేసుకుంటే అస్సలు టేస్ట్ ఉండదు. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని, నూనె వేడయ్యాక కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఒక 5-6 వెల్లుల్లి, ఒక 4 ఎండుమిర్చి, ఒక 2 రెమ్మలు కరివేపాకు అండ్ కొద్దిగా పసుపు. వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం sorakaya pachadi చేసుకున్నాం కదా, ఆ పచ్చడిని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి అలా కలిపేసుకొని ఇంకా టేస్ట్ చేయడమే, చాలా బాగుంటుందండి. ఈ పచ్చడిని ఒక్కసారి ట్రై చేయండి తప్పకుండా. ఇలా sorakaya curry అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇలా పచ్చడి చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ తినాలనిపించేటట్టుగా చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Okay, thank you for watching. మరొక వీడియోతో కలుద్దాం. Bye bye.